రన్లే వచ్చాయి. అంటే కొంచెం స్లో డౌన్ అయ్యారు. రీజన్ ఏంటంటే కొట్టిన షాట్స్ అన్ని కూడా బ్యాటర్స్ చేతిలో వెళ్ళడం, ఫీల్డ్ కూడా స్ప్రెడ్ అవ్వడం.
ఇండియన్స్ టీమ్ ఒకటి మాత్రం చూసాం, ఆఫ్ the field కూడా చాలా ఒక ఫ్యామిలీ లాగా ఉన్నారు మొత్తం. అసలు ఎట్లయితే లాస్ట్ మ్యాచ్ కూడా చూసాం, ఎమోషనల్ ఇంటర్వ్యూస్ అందరి నుంచి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
భారత్ మాతా की, भारत మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై చంద్రవాడ, జై చంద్రవాడ. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వ నాయకత్వం.
అందరికీ ధన్యవాదాలు. ఇవాళ భారతదేశం మొత్తం కూడా గర్వించదగిన మరి Women's cricket ఫైనల్లో మనం అందరం కూడా గెలవడం జరిగింది. మన కలలు నెరవేర్చడానికి మన మహిళలందరూ కూడా మరి వాళ్ళ విజయాన్ని సాధించి మనకు అందించడం జరిగింది. కాబట్టి మరి ఈ విజయాన్ని నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ముఖ్యంగా మహిళలకి ఈ విజయాన్ని అంకితం చేస్తూ మరి మన నారా భువనేశ్వరి గారికి మేము అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. నిజంగా విజయాన్ని నారా భువనేశ్వరి గారికి అంకితం చేస్తున్నాము. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఇవాళ ఎల్ఈడి స్క్రీన్లు పెట్టుకొని అందరం కూడా ఈ క్రికెట్ మ్యాచ్ని వీక్షిస్తూ ఉన్నాం. కాబట్టి నిజంగా ఇది మొట్టమొదటిసారిగా మన మహిళా క్రికెటర్లు ఈ విజయాన్ని అందించినందుకు మేము అందరూ గర్వపడుతున్నాము. తప్పనిసరిగా నారా చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు మన మహిళలు గెలవాలని చెప్పి కోరుకుంటూ అందరినీ కూడా ఈ మ్యాచ్ని వీక్షించమని తెలియజేయడం జరిగింది. కాబట్టి అందరం కూడా వారు చెప్పిన మరి మాట ప్రకారం మేమందరం కూడా ఇప్పటిదాకా క్రికెట్ మ్యాచ్ చూసాము. ఎల్ఈడి స్క్రీన్లు పెట్టి మరి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా మహిళలందరూ కూడా చంద్రబాబు నాయుడు మహిళా పక్షపాతి కాబట్టి వాళ్ళందరూ కూడా మహిళలు ఈ క్రికెట్ టీంని చూడాలి, క్రికెట్ మ్యాచ్ని తప్పనిసరిగా మన క్రికెట్ టీం గెలవాలనే ఆశతో మేమందరం కూడా ఇప్పటిదాకా ఉన్నాము. మనం గెలిచాము, విజయం సాధించాము. అదివేళ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ఐదోసారి ముఖ్యమంత్రి అవటానికి ఇది నాంది పలుకుతూ ఈ విజయాన్ని నారా భువనేశ్వరి గారికి అంకితం చేస్తున్నామని చెప్పి Narasaraopeta ఎమ్మెల్యే అరవింద్ బాబు మరి మీడియా ముఖంగా తెలియజేస్తూ ఉన్నారు.
భారత్.